హాయ్ అందరికీ. పొద్దు పొద్దున్నే అయితే మా వంటగదిలోకి అయితే ఎండ వచ్చింది అనమాట. ఎండ రాకలే, ఎండకు కూర్చున్నా ఇంకొంతసేపు ఆగినా పని చేద్దాం, ఇంకొంతసేపు ఆగినా పని చేద్దాం అని టీ తాగుతా ఫస్ట్ అయితే. ఇంకెక్కడి నుంచి అసలు లేవనే లేవాలనిపించదు, పక్కా పోతే చలి చలిగా అనిపించింది అనమాట. ఇంకా లాభం లేదు లేని టీ పెట్టుకొని ఏమన్నా జాకెట్ వర్క్ ఉంటే, అంటే చేతి పని హెమ్మింగ్ హెమ్మింగ్ అంటారు కదా అందరూ. ఇదైతే లైవ్లో కుట్టా అనమాట మొన్న. అన్నీ చెప్పా కదా, ఇవే శారీస్ కాబట్టి కలర్లు కలర్లు ఒక్కరివే అనమాట ఇవన్నీ. పలక నెక్కు పెట్టేసి అయితే ఇక బ్లౌజ్ అయితే కుట్టా కదా. ఇంకా చిన్నగా హెమ్మింగ్ చేద్దాము, హెమ్మింగ్ అని నేను కొత్త కొత్త పదాలు నేర్చుకోలేకపోతున్నా. అంటే ఇవన్నీ ఇంగ్లీష్లో కదా, చేతి పని చేతి పని అయితే చేయాలన్నమాట. చేతి పని అయితే చేద్దాము అని అయితే ఇంకా టీ అయితే తాగేసి పక్కన పెట్టి ఈ ఒక్క జాకెట్ అయితే చేతి పని చేస్తా. ఇవాళ కొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. అందరికీ అందరూ ఎలా ఉండరు, బాగుండ్రా? ఇవాళ అయితే గుడ్ మార్నింగ్ చెప్పక అందరితో అయితే చాలా రోజులు అవుతుంది కదా, అందుకోసం ఇవాళ గుడ్ మార్నింగ్ అయితే మీ ముందుకైతే వచ్చేసిన అనమాట. ఇంకా వంట అయితే ఏమీ చేయలేదండి. ఇంకా పచ్చడి అయితే పండుమిర్చి పచ్చడి అయితే తాలింపు వేసేసిన ఇవాళ పొద్దు పొద్దున్నే. పిల్లలు అయితే ఇవాళ డుమ్మా కొట్టాలని బాగా ట్రై చేస్తారు అనమాట. లేదు లేదు ఇవాళ పోవాల్సిందే అని చెప్తా. ఇక టీ అయితే రెడీ అవుతున్నాయి, పండుమిర్చి పచ్చడి అయితే తాలింపు వేసిన అనమాట. ఇంకా రేపు నుంచి సెలవులే కదా, టిఫిన్లు చేయాలి. ఇంకా వీళ్ళకి
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఇవ్వటం మర్చిపోతారు. అందరికీ బాయ్ బాయ్.
అంతేనండి, బాయ్ అందరికీ.